కౌశిక్ రెడ్డిని మీరు ముంగల పెట్టి అర్పిస్తున్నారు పాపం ఆయన. హార్ట్ అటాక్ it attack వచ్చి ఏమన్నా అయిపోతే ఏమవుతాడు ఆయన? దయచేసి ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. డిప్యూటీ సీఎం గారు
దయచేసి వివాదాల వైపు చర్చ వద్దు, వివాదాల వైపు చర్చ వద్దు. మీరు ఈ చర్చలో పాల్గొనండి, ఈ చర్చలో పాల్గొని మీ అభిప్రాయం చెప్పండి.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. కౌశిక్ రెడ్డి గారు కూర్చోండి.
అధ్యక్ష, ముఖ్యమంత్రి గారికి ఒక్క నిమిషం. ముఖ్యమంత్రి గారికి
అరే మీ నాయకుడు మాట్లాడుతున్నాడు జరా.
అధ్యక్ష ఎవరు మాట్లాడినా హౌస్ ఆర్డర్లు మీరే పెట్టాలి అధ్యక్ష. వాళ్ళని కూడా కంట్రోల్ చేయాలి మీరు, మమ్మల్నే కాదు.
మీరు కంట్రోల్ అయితే వారు కంట్రోల్ అవుతారు.
మీరు పెడతలేరు సార్, పెడతలేరు సార్. అధ్యక్ష, ముఖ్యమంత్రి గారికి సహనం.
ఇస్తా కానీ మీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నారో హాల్లో అది మంచి పద్ధతి కాదు. మీరు ఒక్కొక్కరు మీరు 5-5 సార్లు ఎమ్మెల్యే గెలిచినారు, సీనియర్ శాసనసభ్యులు, మంత్రులు. మీ కొత్త వారికి ఏం నేర్పిస్తున్నట్టు, కొత్త శాసనసభ్యులకు ఏం నేర్పిస్తున్నట్టు? కౌశిక్ రెడ్డిని మీరు ముంగల పెట్టి అర్పిస్తున్నారు పాపం ఆయన. హార్ట్ అటాక్ it attack వచ్చి ఏమన్నా అయిపోతే ఏమవుతాడు ఆయన? దయచేసి ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. డిప్యూటీ సీఎం గారు.